Hello friends, welcome to my channel. Today's topic లక్షద్వీప్ని భారత్ ఎలా కైవసం చేసుకుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. లక్షద్వీప్ 36 ద్వీపాల సముదాయం. దీని రాజధాని కవరత్తి. ఇక్కడ 10 ద్వీపాల్లో మాత్రమే ప్రజలు నివసిస్తూ ఉంటారు. ప్రస్తుత జనాభా 96,000. దీనిలో 94% మంది ముస్లిమ్స్ ఉంటారు. అక్షరాస్యత శాతం 91.8%. స్వాతంత్రం రాకముందు లక్షద్వీపులు బ్రిటిష్ రాజులో మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేవి. స్వాతంత్రం వచ్చాక చిన్న చిన్న రాజ్యాలను కలిపి అఖండ భారత్గా చేయాలనే Patel, the iron man of India యొక్క ప్రయత్నంలో భాగంగా ఇండియాలో లక్షద్వీపులను స్వతంత్ర భారత్లో కలిపివేసుకుంది. అయితే పాకిస్తాన్ కూడా ఈ లక్షద్వీపులను ఆక్రమించుకోవాలని కన్నువేసింది. అది 1947 ఆగస్టు 14వ తేదీ భారత్ నుండి పాకిస్తాన్ విడిపోయింది. ఆ టైంలో 500కు పైగా సంస్థానాలను భారత్లో విలీనం చేసుకుని అఖండ భారత్గా రూపాంతరం పొందుతుంది. ఈ విషయంలో అప్పటి భారత హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ కీలక పాత్ర పోషించారు. అటువైపు పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ లియాఖత్ అలీ ఖాన్ కూడా పంజాబ్, సింధ్, బెంగాల్, హజ్రాలను పాకిస్తాన్లో విలీనం చేయించాడు. ఆ సమయంలో పాక్ ప్రధాని లియాఖత్ అలీ ఖాన్ లక్షద్వీప్ను ముస్లిం మెజారిటీ ప్రాంతం కావడంతో దాన్ని కూడా స్వాధీనం చేసుకోవాలని అనుకున్నాడు. అయితే అదే సమయంలో భారత హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా లక్షద్వీప్ గురించి ఆలోచించినట్లుగా చరిత్రకారులు తెలుపుతారు. అప్పుడు పాకిస్తాన్కి ఇండియాకి ఒక గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఆ టైంలో పాకిస్తాన్ రాయల్ పాకిస్తాన్ నేవీలో ఒక యుద్ధ నౌకను పంపించి లక్షద్వీప్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేసింది. అయితే ఆ టైంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ లోకల్గా ఉన్న సంస్థానాలను విలీనం చేస్తున్నారు. భారత సైన్యం ఆయన చేతుల్లో చాకచక్యంగా పనిచేస్తుంది. అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత సైన్యాన్ని లక్షద్వీప్ వైపు మళ్లించి లక్షద్వీప్ని చేరుకొని పాకిస్తాన్ కంటే ముందుగా భారత్ యొక్క మువ్వన్నెల జెండాను ఎగరవేయాలని ఇండియన్ నేవీ ఆఫీసర్స్కి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వెనువెంటనే రాయల్ ఇండియన్ నేవీ పాకిస్తాన్ కంటే ముందుగా లక్షద్వీప్కు చేరుకొని మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసింది. అలా లక్షద్వీప్ భారత స్వంతం అయింది. అయితే ఆ తర్వాత కొన్ని గంటలలో పాక్ యుద్ధనౌక కూడా లక్షద్వీప్ చేరుకుంది. అదే సమయంలో భారత సైన్యం అక్కడ చేరుకోవడం చూసి పాకిస్తాన్ ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా వెనుదిరిగి వెళ్ళిపోయింది. సర్దార్ పటేల్ భారత సైన్యం అంటే అంత పవర్ఫుల్గా ఉండేది. ఆ టైంలో భారత సైన్యం కొన్ని గంటలు ఆలస్యంగా లక్షద్వీప్ చేరుకొని ఉంటే ఇప్పుడు ఉన్న లక్షద్వీప్ పాకిస్తాన్ చేతిలో ఉండేది. అది మనకు పక్కలో బల్లెంలాగా ఉండేది. అరేబియా సముద్రంలో పాక్ది పైచేయిగా మారేది. మన వెస్ట్ కోస్ట్ స్టేట్స్ అన్నిటికీ ఒక థ్రెట్గా ఉండేది. అక్కడ పాక్ నావెల్, ఎయిర్ ఫోర్స్ బేస్లు ఏర్పాటు చేసి భారత్కు నిద్ర లేకుండా చేసేది. భారత సముద్ర రవాణాకు కూడా ఎన్నో అడ్డంకులు సృష్టించేది.
కానీ మన సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి వల్ల లక్షద్వీప్ భారతదేశంలో అంతర్భాగంగా మారింది. 1956 నవంబర్ 1వ తేదీన ఒక ప్రత్యేక కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేశారు. అప్పట్లో దీన్ని లక్కదీవ్, మినీకాయ్, అమినోదీవ్స్ అని పిలిచేవారు. 1973 నవంబర్ 1వ తేదీన ఈ ద్వీపానికి లక్షద్వీప్ అనే పేరు పెట్టారు. ఆ తర్వాత దీనికి పూర్తి స్థాయి యూనియన్ టెరిటరీగా ప్రకటించారు. ప్రస్తుతం ట్రెండ్ అవుతున్న మాల్దీవ్స్ ఇష్యూతో లక్షద్వీప్ ఒక మంచి పర్యాటక ప్లేస్గా డెవలప్ అవ్వటానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మన లక్షద్వీప్లోని లోకల్ టూరిజాన్ని డెవలప్ చేయడానికి సంస్థలు ముందుకు వస్తున్నట్లు ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. సో ఫ్యూచర్లో మన ఇండియాకు కూడా ఒక మంచి పర్యాటక ప్రాంతంగా లక్షద్వీప్ మారనుంది. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.